ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను కొంచెం బాగున్నాను. అయితే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కదా. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఒక చేపను చూపిస్తాను. ఇదిగోండి చూసారు చేప. ఇది వచ్చేసి దీన్ని నాలిక అంటారు. అదిగోండి చూసారట ఎట్ట ఇంకా బతికే ఉంది ఇది, ఎలా కదులుతుందో చూసారా? బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే నాలిక అంటే ఇంక ఇది బతికే ఉంది. దీని నోరు చూసారు ఎక్కడుందో? ఇదిగోండి, ఇది అయితే కడుగుతుంది చూడండి నీళ్ళలోంచి. ఇదిగోండి, ఇవైతే కళ్ళు కనపడుతుందా కళ్ళు? ఇదిగోండి ఈ ఇవి కళ్ళు. నోరు ఇక్కడే ఉంటుంది అనమాట, కళ్ళు దగ్గరే ఉంటుంది నోరు. ఇదిగోండి ఇక్కడ నోరు చూసే ఎట్ట మెలికలు తిరిగిపోతుందో ఇది. ఇదిగోండి నీళ్ళలోంచి ఎలా వెళ్తుంది చూడండి. ఇది మన నాలిక ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చేప అనేది వెళ్ళిపోతా చూస్తుంది, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి మట్టిలో కలిసిపోద్ది అనమాట, తెలవదు ఇక మన చేప ఏంటో తెలియదు అనమాట. ఇవి తింటారు ఫ్రెండ్స్, ఇవి చా టేస్ట్గానే ఉంటుంది చేప అనేది. ఇదిగోండి ఎలా కదులుతుందో, అసలు మామూలుగా లేదు, వెళ్ళిపోయింది, నీళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. మట్టో చేప అసలు మనం కనిపెట్టలేము అనమాట. ఇదిగోండి ఇది నోరు, దీని నోరు ఇది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉంది, కనపడుతుందా మీకు? పట్టుకున్నాం చూడండి దాన్ని, మళ్ళీ వదిలేద్దాం దీని నీళ్ళలో. మనకి చిన్నది కదా, మనకు ఉపయోగపడదు, ఉపయోగపడని చేపని ఎందుకు మనకి, అందుకని వదిలేస్తున్నాను నీళ్ళలో. వెళ్ళిపోవే వెళ్ళిపో, స్వేచ్ఛ దొరికింది నీకు. ఇంకా వదిలేసింది ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది. మరి ఇక్కడ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.